అమరావతి రాజధాని ఏదైతే ఉందో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక వర్క్స్ని టేకప్ చేసి కొంత మేరకు తీసుకురావడం జరిగింది అయితే గత ప్రభుత్వం మూడు మొక్కలు ఆటాడి ఆ యొక్క అమరావతి రాజధాని పక్కన పడేసింది అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల్లో దానికి అనేక అడ్డంకులు లీగల్ విషయాలు కానీ ఇవన్నీ కూడా యాక్చువల్గా దానికి డిఫరెంట్ కమిటీలు సీఈలతో ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో లాగిపోయినాయి పని వాళ్ళని క్యాన్సిల్ చేసి డ్రాప్ చేశారంటే చేయలే ఏజెంట్లు అట్నే ఉంచేశారు ఏజెంట్లు అలా వచ్చేసారు వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడే ఉండిపోయింది క్లోజ్ చేయలేదు అయితే ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేయమంటే వాళ్ళు ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇచ్చిన టెండర్లు ఇప్పుడు చేయలేమని వాళ్ళు చెప్పటం దాని మీద అది క్లోజ్ చేయడానికి నిర్ణయించుకుని కమిటీ వేసాము ఆ కమిటీని ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగు ఇరవై నాలుగో తేదీ ఏడో నెలలో సీఈలతో కమిటీ వేస్తే ఆ కమిటీ డిస్కస్ చేసి ముప్పై పది ఇరవై నాలుగున అక్టోబర్ ముప్పై తేదీ సబ్మిట్ చేయడం జరిగింది దాన్ని ఇరవై ఏడు పదకొండున యాక్చువల్గా అది క్యాబినెట్ అప్రూవ్ చేసింది చేసిన తర్వాత దాని ప్రకారం వాళ్ళందరితో యాక్చువల్గా అధికారులు డిస్కస్ చేసి వాళ్ళ యొక్క అగ్రిమెంట్లన్నీ యాక్చువల్గా క్లోజ్ చేయడం జరిగింది ఎవరైతే అమరావతి రాజధానిలో రోడ్లు కావచ్చు రోడ్లలో ట్రంక్ రోడ్స్ మెయిన్ రోడ్స్ అదేవిధంగా లేఅవుట్ రోడ్స్ అదేవిధంగా మూడు వేల ఆరు వందల బిల్డింగ్స్ ఇవన్నీ కూడా యాక్చువల్గా క్లోజ్ చేయడం జరిగింది అయితే ఇప్పుడు మళ్ళీ వాటికి టెండర్ పిలవటానికి అధికారులు ఇరవై పద్దెనిమిది వరుసని పదకొండు వేల నాలుగు వందల డెబ్భై ఒక్క కోట్లతో పదకొండు వేల నాలుగు వందల డెబ్భై కోట్లతో యాక్చువల్గా ఎస్టిమేషన్ వేశారు నేను అథారిటీకి పెట్టారు అథారిటీ అప్రూవ్ చేసింది ఇవాళ క్యాబినెట్కి పెడితే క్యాబినెట్ అప్రూవ్ చేయడం జరిగింది అయితే ఇందులో యాక్చువల్గా అప్పుడు రేట్లకి ఇప్పుడు రేట్లకి తీసుకుంటే అంటే రేట్ల పరంగా ఈరోజు అంటే డ్యామేజ్ జరిగింది వాడు చేసిన రోడ్లు అట్నే వదిలేశారు ఇదంతా ఒక అడవిలాగా తయారైపోయింది కొందరు రోడ్లు తవ్వుకొని మెటల్ కూడా దిసపోయారు కొందరు అపార్ట్మెంట్ దాంట్లో కొన్ని డోర్స్ అవి కూడా దిసపోయారు ఇవన్నీ ఏసీలు తీసిపోయారు ఇవన్నీ ఎస్టిమేషన్ చేస్తే రెండు వందల అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు డ్యామేజ్ జరిగింది రెండు వందల ఎనభై ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు రెండు వందల ఎనభై ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఇందులో ఎక్కువగా ఈ ట్రంక్ రోడ్స్ అండ్ యుటిలిటీస్ ఏదైతే రోడ్లు వేసారో మేజర్ రోడ్సు వాటిల్లోనే నూట యాభై కోట్లు డ్యామేజ్ జరిగింది ఈ విధంగా యాక్చువల్గా వీటిలన్నింటినీ ఎస్టిమేట్ చేయడం జరిగింది తర్వాత జిఎస్టీ అప్పుడు యాక్చువల్గా టెండర్లు పిలిచినప్పుడు వ్యాట్ ఉండింది అది తర్వాత జీఎస్టీగా రావటం జరిగింది ఆ డిఫరెన్సు నాలుగు వందల యాభై రెండు పాయింట్ మూడు ఐదు అంటే నాలుగు వందల యాభై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు జీఎస్టీ పెరిగింది ఇప్పుడు టెండర్లు పిలవటం వల్ల ఇప్పుడు టెండర్ పిలవటం నాలుగు వందల యాభై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు అంటే సిక్స్ పాయింట్ వన్ టూ పర్సెంట్ అదేవిధంగా అడిషనల్ ఐటమ్స్ పెట్టారు అంటే బిల్డింగ్లో వాటిలో అటకలన్నీ అవన్నీ యాక్చువల్గా ప్రపోజ్ చేశారు అది నాలుగు వందల ఎనభై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్లు నాలుగు వందల ఎనభై ఒక్క కోటి ముప్పై ఎనిమిది లక్షలు అది ఆరు పాయింట్ ఐదు ఒకటి పర్సెంట్ ఆరు పాయింట్ ఐదు ఒకటి ఇప్పుడు ఏదైతే రేట్లు యాక్చువల్గా అప్పటికిప్పటికి రేట్లలో తేడా ఉంది ఎస్ఓర్ రేట్లు తీసుకుంటే అప్పటికిప్పటికీ ఉన్న తేడా అంటే ఎవ్రీ యాక్చువల్గా సీల్ కమిటీలు డిసైడ్ చేస్తుంటారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు చేసిన ప్రకారం ఈరోజు అంటే ఏడు వేల మూడు వందల తొంభై ఒకటి కోట్ల ఏడు వేల మూడు వందల తొంభై ఒకటి కోట్ల అరవై ఐదు లక్షల వర్క్ మిగిలి ఉంటే అంటే అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పిలిచిన టెండర్లలో ఇంతవరకు మిగిలింది ఏడు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల అరవై ఐదు లక్షలు దానికి ఇప్పుడు టెండర్లు పిలిస్తే అడిషనల్గా రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల నలభై రెండు లక్షలు రేట్లు పెరిగినందులో పెరిగింది రేట్లు అది థర్టీ త్రీ పాయింట్ నైన్ టూ పర్సెంట్ ఎస్ఆర్ రేట్లు అంటారు అవి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ టోటల్ కమిటీ నిర్ణయిస్తుంది అంటే కంకరకు కానీ స్టీల్కి కానీ సిమెంట్ కానీ ఎవరియరు దాని ప్రకారం ఇప్పుడు వేస్తే రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల నలభై రెండు లక్షలు అంటే ముప్పై మూడు పాయింట్ తొమ్మిది రెండు పర్సెంట్ అదే ఇప్పుడు కానీ కంప్లీట్ చేస్తుంటే ఇది సేవ్ అయ్యిండేది ఆ డ్యామేజ్ అయ్యిండేది కాదు గత ప్రభుత్వం చేసిన నిర్వాహంకు వల్ల ఈరోజు ఇది ఇది పద్దెనిమిది వర్స్కే ఇంకా మిగతా వర్క్స్ ఉన్నాయి ఇప్పుడు ట్రంక్ రోడ్స్ యుటిలిటీస్ అంటే మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ ఉన్నాయి వాటిలో కొన్ని ప్యాకేజీలు తీసుకుంటే వెయ్యిన్ని ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల వరకు మిగిలిపోతే ఇప్పుడు ఎస్టిమేషన్ వేస్తే నాలుగు వందల అరవై కోట్లు పెరిగింది ఏది రేట్లు పెరిగినాయి దేనివల్ల బెట్టల వల్ల కావచ్చు ఎర్త్ వర్క్ వల్ల కావచ్చు సిమెంట్ వల్ల కావచ్చు కంకర వల్ల కావచ్చు ఇలా బెటమిన్ వల్ల కావచ్చు ఒక బెటమినే తీసుకుంటే యాక్చువల్గా పర్ టన్ ఎనభై మూడు పాయింట్ మూడు మూడు పర్సెంట్ ఉంది అప్పటికిప్పటికి ఎనభై మూడు పాయింట్ మూడు మూడు పర్సెంట్ ఈ విధంగా ఎస్టిమేషన్ వేశారు అయితే ఇవన్నీ నష్టాలన్నీ జరగటానికి కూడా గత ప్రభుత్వం చేసిన ఆ విధ్వంసం ఒక ఏదో ఒక విధంగా ఈ రాష్ట్రంలో అమరావతి రాజధాని రాకూడదు అనే ఉద్దేశం చేశారు ఈరోజు అమరావతి రాజధానిలో మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ మొత్తం ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ యాక్చువల్గా అదేవిధంగా పన్నెండు వందల కిలోమీటర్ లేఅవుట్స్ రోడ్స్ ఉన్నాయి అదేవిధంగా మూడు వేల ఆరు వందల అపార్ట్మెంట్లు హౌసెస్ మూడు వేల ఆరు వందల మొత్తం యాక్చువల్గా అంటే మూడు వేల ఆరు వందల మంది అధికారులు ఉండటానికి యాక్చువల్గా కట్టడం జరిగింది అందులో మేజర్ వర్క్ అయిపోయింది ఇంకా మైనర్ వర్క్ ఉంది అదేవిధంగా ఐదు టవర్స్ అడ్మినిస్ట్రేటివ్ టవర్స్కి ఐదు టవర్స్ అదేవిధంగా అసెంబ్లీ అసెంబ్లీ బిల్డింగు తర్వాత హైకోర్టు బిల్డింగు ఇవన్నీ కూడా యాక్చువల్గా పూర్తి చేయాల్సింది ఏదేమైనప్పటికీ ఈ యొక్క లీగల్ ఇష్యూస్ అన్ని టెక్నికల్ ఇష్యూస్ అన్ని ఓవర్కమ్ అయ్యాం కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లోపల మ్యాక్సిమం టెండర్స్ అన్ని పిలిచి నెక్స్ట్ మంత్ నుంచి వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది రాబోయే మూడు సంవత్సరాల్లో ఇవన్నీ కంప్లీట్ చేసి ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానులు ఒక రాజధానిగా ఏదైతే ముఖ్యమంత్రి గారు టార్గెట్ ఇచ్చారో ఆ టార్గెట్ ప్రకారం చేయటం జరుగుతుంది